హాయ్ అండి, ఈరోజు సండే కదా, మీరు ఏం కూర చేసుకున్నారు? నేనైతే చికెన్ చేస్తున్నానండి. దానికోసం ముందుగా ఇలా ఒక మూకుడిని పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె పోసుకోవాలండి. బాగా కాగిన నూనెలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి.
కొంటున్నాం దేవా, మీరే మాట్లాడి మమ్మల్ని సరిచేసుకోండి దేవా. దేవా, ఈ రీతిగా మీ సన్నిధిలో నిలబెట్టుకుని మీ నామమును గణపరచడానికి ఇచ్చిన ఘనతను బట్టి తండ్రి వందనాలు చెల్లించాలి తండ్రి.
ఉల్లిపాయలు ఇలా సన్నగా చీరుకోవాలండి.
మాట్లాడి మహిమ చేసిన దేవా, మొత్తం.
బాగా వేగిన ఉల్లిపాయల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి.
మరియు నీవు పేతురువు,
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా వేపుకోవాలి.
ఈ బండ మీద నా సంఘమును కట్టుదును.
అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత పసుపు
మాట్లాడండి. మరి మీ మనసును గ్రహించేటువంటి మనసును నాకు
వేసుకోవాలండి.
ప్రేమగల తండ్రి, మీకు స్తుతి స్తోత్రం చెల్లిస్తూ ఈ సమయంలో మీరు మాట్లాడితే మేము బలపడతాము, మా జీవితాలను మేము సరి చేసుకుంటాము, అయినా మీ యందు మేము నిలబడగలుగుతాము, అయినా మీ యొక్క బలలో మేము తీయవేయగలుగుతాము.
కారం,
అటు మాటలు మీరు మాతో నాతో మాట్లాడి మమ్మల్ని మీరు బలపరచమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో తండ్రి నన్ను మీ చిరువు చేత బలచేసి మరి సమయంలో మరి మనము చదువుకుంటూ వచ్చినాం.
చికెన్ మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా వేగిపోయిన తర్వాత దీంట్లో చికెన్ వేసేసుకోవాలండి.
యేసు
చికెన్ వేసేసుకుని బాగా కలుపుకోవాలి దీన్ని.
ప్రభు వారు పేతురుతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంట, మరియు నీవు పేతురువు
చికెన్ బాగా వేగిపోయిన తర్వాత ఇలాగ మనం నీళ్లు పోసేసుకోవాలండి.
నమ్మాలి దేవుని యందు ఒక విశ్వాసము ద్వారా. ప్రియులారా, అదే యేసు ప్రభు వారి ఒక అర్థము కనబడుతూ వస్తుంది.
దీని మీద కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి.
ఏమండి, సంఘము అనబడినటువంటి మాటకు ఒక అర్థం ఏంటంటే కనుక బయటకు పిలువబడిన వారు.
చాలామంది కొత్తిమీర లాస్ట్లో వేస్తారు, కానీ అలాగైతే కొత్తిమీర ఫ్లేవర్ చికెన్ పట్టదని నేను అనుకుంటానండి.
సంఘము అనేటువంటి మాటకు అర్థం ఏంటంట
అందుకనేసి నేను ముందు వేసేస్తానండి కొత్తిమీర.
ఏమండి, బయటకు పిలువబడిన. ఈ అర్థాన్ని ప్రియులారా మనం చూస్తున్నాం. ఎక్లేసియా అనబడినటువంటి అర్థం నుండి గ్రీకు పదం
కూర అయితే మనకి రెడీ అయిపోయిందండి. లాస్ట్లో ఇలాగా మనం మిక్సీలో వేసుకున్న మసాలాలన్నీ దీంట్లో వేసుకోవడమేనండి. వేసుకుని ఒకసారి అలా అలా కలిపేసుకోవాలండి.
రోమపత్రిక 5వ అధ్యాయం మొదటి మాట చదువుకుందాం.
చికెన్ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయిందండి.
కాబట్టి విశ్వాస మూలమున మనకి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము.
మళ్ళీ చివరగా కొంచెం కొత్తిమీర వేసుకుంటే మనకైతే కూర అయితే రెడీ అయిపోయిందండి.
చాలండి, చాలండి. ఇక్కడ చూసినట్లయితే కనుక ఇక్కడ మనం చూస్తున్నాం అతిశయపడుతూ వస్తున్నాం అని ఇక్కడ ఆ మాటను చూస్తున్నాం కదండి.
ఏదన్నా అతిశయము ఎలా వచ్చింది? అతిశయం దేనికి అతిశయము? సారీ, నిరీక్షణ బట్టి కదా అతిశయం.
కూర అయితే మనకి రెడీ అయిపోయిందండి.
ఏది ఆ నిరీక్షణ? పేతురు గారు యేసు ప్రభువారిలో ఎంత
ఇలా వేడివేడి బగారా అన్నంలోకి
ఏముందండి? విశ్వాసం అనేది ఉంది. అంటే యేసు ప్రభువారిని ఆయన నమ్ముకొని వచ్చాడు, ఆయన నమ్ముకొని వచ్చాడు.
వేడివేడిగా ఇప్పుడే వండిన చికెన్ కర్రీ వేసుకుని తింటే
లేకపోతే సీమోను పేతురు కాకపోతే సీమోనుగానే ఉండును. ఆ ఏంటంటే ఆ వలల దగ్గర, ఆ చేపల దగ్గర
చాలా బాగుంటుందండి. వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆయన నమ్ముకొని.